Yes, this is Dr. RSS.
Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు జాగ్రత్తగా గమనించండి, నేను నా రీసెర్చ్ ఫీల్డ్ విజిట్లో ఏదైతే ప్రాక్టికల్ రీసెర్చ్లో ముఖ్యంగా మాల్టా జాఫా బత్తాయి గురించి చాలా కొన్ని ఆసక్తికర విషయాలు అనేటివి రీసెర్చ్ చేశాను. అవన్నీ నోట్ చేసుకోవడం జరిగింది. సో దాని గురించి భవిష్యత్తులో ఇంకా రీసెర్చ్ జరగాల్సి ఉంది. కానీ ఇప్పుడు వచ్చిన కొన్ని రిజల్ట్స్ను రైతు సోదరుల ముందర పెట్టడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఈ వీడియో చివర నేను ఫీల్డ్ విజిట్లో అబ్జర్వ్ చేసిన మాల్టా జాఫా యొక్క ఆ లక్షణాలు కూడా నేను వివరించడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ముఖ్యంగా ఏపీ, తెలంగాణ మరియు కర్ణాటక, తమిళనాడు ఇక్కడ మనకు ఎవరైతే మాల్టా జాఫా బత్తాయిని సాగు చేస్తున్నారో వారి ఫీల్డ్స్ అన్ని నేను విజిట్ చేయడం జరిగింది మ్యాక్సిమం. సో ఇక్కడ మనకు దాని గురించి కొన్ని అంశాలు ఈ వీడియో ద్వారా మీ ముందర పెడుతున్నాను. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ గమనిస్తే మాల్టా జాఫా, మాల్టా బత్తాయిలో గుడ్ క్వాలిటీస్, మంచి లక్షణాలు, నేను ప్రాక్టికల్గా గమనించిన మంచి లక్షణాలు. ఇందులో వెరీ స్ట్రాంగ్ బ్రాంచెస్ ఉంటాయి, కొమ్మలు చాలా బలంగా ఉంటాయి. ఇంత బలంగా కొమ్మలు ఉంటే కనుక భవిష్యత్తులో దానికి పట్టే కాయ గుత్తులు అనేటివి చాలా బాగా వస్తాయి, వంగకుండా ఉంటాయి, కొమ్మలు వంగకుండా ఉంటాయి, కాయ అదేవిధంగా లోపల ఉండడం జరుగుతుంది. ఇదొక మంచి లక్షణం. తర్వాత గమనిస్తే సో చూడండి, బ్రాడ్ లీఫ్ సర్ఫేస్ ఉంది, ఆకులు అనేటివి చాలా మందంగా ఉన్నాయి, లీవ్స్ అనేటివి చాలా బ్రాడ్గా ఉన్నాయి. దీనివల్ల ఫోటోసింథసిస్ బాగా జరుగుతుంది. ఓకే, సో పత్రహరితం ఎక్కువగా ఉంటుంది, మొక్కలు తొందరగా గుబురుగా తయారవుతాయి. సో అదొక మంచి అడ్వాంటేజ్ ఉంది. అదేవిధంగా ఈ ఫ్రూట్ జ్యూస్ అనేది చాలా స్వీట్గా ఉంది. కంపేర్ చేసుకుంటే రంగపూర్ జంబీర్తో కంపేర్ చేసుకుంటే చాలా స్వీట్గా ఉంది. అదేవిధంగా మనకు ఫ్రూట్ సైజ్ అనేది కూడా చాలా పెద్దగా వస్తుంది. ఓకే, ఇంకా మనకు నేను ప్రాక్టికల్ రీసెర్చ్ చూసింది ఏంటంటే చూడండి, ఒక కొమ్మకు 6 సబ్ బ్రాంచెస్ వస్తున్నాయి. ఆ 6 సబ్ బ్రాంచెస్లో ఒక్కొక్క సబ్ బ్రాంచ్కు మనకు 11 బడ్స్ కనపడుతున్నాయి, మొగ్గలు 11 మొగ్గలు కనపడుతున్నాయి. అప్పటికి మనకు చూడండి 6 × 11 ఎంత, 66 మొగ్గలు. ఒక్క కొమ్మకే 66 మొగ్గలు వస్తున్నాయి. ఈ 66 మొగ్గలలో దాదాపు 20 బోని దేనికి, ఈ పెస్ట్ కానీ, సకింగ్ పెస్ట్ కానీ, లేదంటే ఎబయోటిక్ స్ట్రెస్ కానీ 20 బోని మొత్తం ఎన్ని మిగులుతాయి, 46 మిగులుతాయి. ఈ 46లో మనము ఇంకొక 10 పోయినా అనుకోండి, ఆ కాయలో తామర పురుగులు డ్యామేజ్ చేసి కానీ, అప్పుడు మనకు ఒక కొమ్మకు 36 మిగులుతాయి. కొన్ని చోట్ల 10 నుంచి 11 ఫ్రూట్స్ అదేవిధంగా బంచు బంచ్ వస్తుంది. మిగతా చోట్ల మనకు మినిమం అంటే 3 నుంచి 5 కాయలు పట్టుకున్న బంచెస్ వస్తున్నాయి. ఈ విధంగా మనకు కాయ పట్టుకునే ప్యాటర్న్ అయితే, ఆ విధానం అయితే ఉంటుంది. అది మనం ప్రాక్టికల్గా గమనించడం జరిగింది. ఎస్, ఇంకా మనము డిసీజ్ రెసిస్టెన్స్కి వస్తే మనకు డిసీజ్ రెసిస్టెన్స్ అనేది కంపేర్ చేసుకుంటే ఈ జంబేరి రంగపూర్తో కంపేర్ చేసుకుంటే మాల్టా జాఫాలో డిసీజ్ రెసిస్టెన్స్ చాలా ఎక్కువగా ఉంది. కానీ మనకు ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి, మెయిన్ ప్రాబ్లమ్స్ మనం ఏదైతే ఫీల్డ్ విజిట్లో అబ్జర్వ్ చేసిన మెయిన్ ప్రధాన సమస్యలు ఏంటంటే చూడండి, రఫ్ సర్ఫేస్ ఫ్రూట్, కాయ చాలా రఫ్గా వస్తుంది. ఈ రఫ్ సర్ఫేస్ ఫ్రూట్ అనేది రంగపూర్లో వస్తుంది, జంబేరీలో వస్తుంది, ప్రతి ఒక్క దాంట్లో వస్తుంది. కానీ వాటికంటే ఎక్కువ శాతం వస్తుందని మనకు రైతు సోదరుల నుంచి మనం ప్రాక్టికల్గా రీసెర్చ్ చేసేటప్పుడు నోట్ చేసుకోవడం జరిగింది. తర్వాత స్పాంజీ టిష్యూ, స్పాంజీ టిష్యూ అంటే లోపల దూది వంటి టిష్యూ ఏర్పడి కాయ తీస్తే అటువంటి టిష్యూ ఏర్పడిన కాయ వస్తుంది. దానివల్ల వెయిట్ అనేది సరిగా రావడం లేదు అనేది మనము రైతు సోదరుల నుంచి ఆ కంప్లైంట్ నోట్ చేసుకోవడం జరిగింది. తర్వాత మనం చూస్తే అప్లగ్రేడ్ ఫ్లవరింగ్ అంటే మాల్టా జాఫాలో గమనించిన ప్రధానమైన అంశం ఫ్లవరింగ్ అనేది మాల్టా జాఫాలో ఏదైతే కొమ్మలు ఫ్లెక్సిబిలిటీగా ఉండి, అంటే కొమ్మలు వంగే నేచర్ కలిగి ఉండి గుబురు చిన్నగా ఉంటుందో అటువంటి వాటికి బాగా పట్టుకుంటుంది. పర్వతాల్లాగా పెద్దగా పెరిగిన చెట్లకు సరిగా పట్టుకోవడం లేదు. నేను ప్రాక్టికల్గా రీసెర్చ్లో కూడా, ఫీల్డ్ రీసెర్చ్లో కూడా నేను చెప్పడం జరిగింది. అది కూడా మీరు లాస్ట్లో వీడియో పెట్టాను, గమనించండి. సో ఇటువంటి విషయాలు గమనించడం జరిగింది. ఇంకో కొందరు కాయ గుత్తులు వస్తాయి కదా, ఆ గుత్తులు అనేటివి ఒకదానికొకటి అణచబడడం వల్ల నొక్కులు పడుతున్నాయి అని కూడా మనకు చెప్పడం జరిగింది. మనకు ఇంకా మరీ ముఖ్యంగా ఈ అవుటన్లో, అవుటన్ అంటే వచ్చిన కాయలు ఎక్కువగా అవుటన్ ఉండడం లేదు, వెయిట్ ఉండడం లేదు అంటూ అటువంటివన్నీ మనం నోట్ చేసుకోవడం జరిగింది. సో ఇట్లా మాల్టా జాఫాలో భవిష్యత్తులో ఇంకా చాలా పరిశోధన చేయాల్సి ఉంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం 2 ఏళ్ల నుంచి మాల్టా జాఫా పరిశోధన చేస్తున్నాము. అప్పుడు నాటిన మొక్కలు ఇప్పుడు 3 సంవత్సరాల వరకు వస్తున్నాయి. నెక్స్ట్ మనం ఆగస్టులో ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫ్లవరింగ్ పోతాము. ఒక్కసారి దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనము flower induction treatment, Bahar treatment అంటాము, చేసి పూత తెప్పిస్తే అప్పుడు దాని గురించి మనకు అనేక విషయాలు బయటపడతాయి. ఈ జంబేరి రంగపూర్ అనేది కొన్ని ఏండ్ల నుంచి మనం మన ఏరియాలలో సాగు చేస్తున్నాం కాబట్టి వాటి గురించి మనకు పూర్తిగా తెలుసు. ఇది కొత్త వెరైటీ కాబట్టి దీని గురించి 2-3 సైకిల్స్ రన్ అయితే కానీ దాని యొక్క మంచి మంచి విషయాలు లేదా లోటుపాట్లు అనేటివి తెలియవు. సో కాబట్టి నేనేం చెప్తున్నానంటే భవిష్యత్తులో దీని గురించి ఇంకా పరిశోధన జరగాల్సి ఉంది. ఎందుకంటే ఒక మంచి వెరైటీ దీనిలో ఉండే లోటుపాట్లు సరిచేసుకుంటే రైతులకు భవిష్యత్తులో మంచి లాభసాటిగా ఉంటుంది. రేపు పొద్దున ఏవైనా ప్రాసెసింగ్ యూనిట్స్ పెడితే వాటికి సరిపడా అవుట్పుట్, వాటికి సరిపడా ఈ ఫ్రూట్స్ అనేటివి సప్లై చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ దీని గురించి ఇంకా పరిశోధన జరగాలి. ముఖ్యంగా, అతి ముఖ్యంగా మాల్టా జాఫా విషయంలో నా నోటీస్కి వచ్చిన విషయాలు ఒకటి, రఫ్ సర్ఫేస్ ఫ్రూట్, కాయ చాలా గరుగ్గా ఉంది. 2, బొంతకాయలు అంటే చర్మం మందంగా ఉండి లోపల దూది దూదిగా ఉండడం. ఓకే, 3 వచ్చేసి బ్రాడ్ లీవ్స్, పెద్ద పెద్ద ఆకులు వచ్చిన వాటికి పూత తక్కువగా పట్టుకుంటుంది. సో ఇటువంటివన్నీ మనం నోట్ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో దీని గురించి మరింత పరిశోధన చేసి వాటిని కూడా ఏ విధంగా మనం అధిగమించాలి అనేది చూద్దాం. ఎందుకంటే ఈ రఫ్ సర్ఫేస్ ఫ్రూట్ అనేది అన్నింటిలో గమనిస్తున్నా, కొన్ని కొన్ని జంబేరి మొక్కల్లో ఉన్న రఫ్ సర్ఫేస్ ఫ్రూట్ వస్తుంది, కానీ అంతకు మించి రావడం లేదు. ఎక్కడో ఒక 2-3 చెట్లకు వస్తుంది, రావడం లేదు. కానీ తోట తోటంతా అదే విధంగా రాకూడదు. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ మనము రీసెర్చ్ చేసి భవిష్యత్తులో మాల్టా జాఫా గురించి మరింత పరిశోధన జరగాల్సి ఉంది. దీని గురించి ఎప్పటికప్పుడు మంచి విషయాలు కానీ లేదా ఏదైతే రైతులకు అనుకూలంగా లేని విషయాలు కానీ ఖచ్చితంగా నా ద్వారా Dr RSS research ద్వారా తెలపడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మనము దాదాపు 3 సంవత్సరాల నుంచి మొత్తం దక్షిణ భారతదేశం అంతా తిరుగుతున్నాము. ఇప్పుడు మన దగ్గర ఉండే డేటాతో బత్తాయి విషయంలో బుక్స్ పబ్లిష్ చేస్తే నేను 2 థీసెస్లు రాయొచ్చు, మంచి థీసెస్లు. కానీ ఆ టైం అనేది మనకి ఇంకా రాలేదు. ఆ కూర్చొని రాసేంత టైం లేదు నాకు. ఆ డేటా మన దగ్గర ఎంత కావాల్సి అంత డేటా ఉంది. సైంటిఫిక్ నేచర్తో చేస్తున్నాము. ఏ విధంగా చేస్తున్నామంటే ప్రతి ఒక్క ఫీల్డ్కి పోయి సో ఆ ప్లాంట్ యొక్క ఏజు, తర్వాత ఏం ఎరువులు వేస్తున్నారు, ఎట్లా సాగు చేస్తున్నారు, ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తున్నారు, ఓకే, దాంట్లో డిసీజెస్ ఎన్ని రోజులకు ఒకసారి కనపడుతున్నాయి, వీడ్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేస్తున్నారు, ఎవ్రీథింగ్ ఫీల్డ్ మానిటరింగ్ ఏ విధంగా చేస్తున్నారు, ఎన్ని మొక్కలు పరిశీలిస్తున్నారు, leaf, okay, leaf analysis, stem analysis, okay, soil analysis, everything, water analysis, ఏ వాటర్ ఏ పిహెచ్కు ఎట్లొస్తున్నాయి మొక్కలు, ఏ ఈసీకి ఎలక్ట్రికల్ కండక్టివిటీ అంటాము ఎట్లొస్తున్నాయి, సాయిల్ ఏ సాయిల్ పర్కోలేషన్కు ఎట్లా మొక్కలు వస్తున్నాయి, everything will be scientific manner. Doctor RSS research దగ్గర ఉండే డేటాతో కంపల్సరీ భవిష్యత్తులో అయితే బత్తాయి విషయంలో 2 థీసెస్లు అయితే కంపల్సరీ వస్తాయి. ఓకే, ఇవి మొత్తం సౌత్ ఇండియానే బేస్ చేసుకొని ఉంటాయి. ఆ విషయాన్ని అయితే నేను ప్రతి రైతు సోదరుడికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మాల్టా జాఫాలో భవిష్యత్తులో ఇంకా చాలా పరిశోధన చేయాల్సి ఉంది, అది కూడా సైంటిఫిక్ మేనర్లో చేయాల్సి ఉంది. ఓకే, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.
ఇక్కడ మనము మాల్టా జాఫా ప్లాంట్ ఇది మనం అనాలిసిస్ చేస్తున్నాము ఫ్లవర్కి సంబంధించి. ఎందుకంటే చాలామంది రైతు సోదరులు దీని గురించి చాలా సందేహాలు నన్ను అడుగుతున్నారు. ఇక్కడ గమనిస్తే మనకు ఇది వస్తే పూత విపరీతంగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది మాల్టా జాఫా 2 years plant. మనం గమనించింది అంటే ఒక సింగిల్ స్టెమ్కు 6 సెమీ బ్రాంచెస్ వచ్చినాయి. ఇక్కడ చూడండి, 1, 2, 3, 4, 5, 6. ఈ 6 సెమీ బ్రాంచెస్కు ఇగురు పెరుగుతూ ఉంటుంది, ఇగురు పెరుగుతూ ఉంటుంది. దీనితో పాటు మనకు ఒక్కొక్క సెమీ బ్రాంచ్కు 11 బడ్స్ వచ్చినాయి. సో కాబట్టి ఒక బ్రాంచ్కు 6 సెమీ బ్రాంచెస్, ఒక సెమీ బ్రాంచ్కు 11 బడ్స్. మనకు టోటల్ కంపేర్ చేసుకుంటే మనకు మొత్తం ఒక బ్రాంచ్కు 66 ఫ్రూట్స్ వస్తున్నాయి. 66 బడ్స్, 66 ఫ్రూట్స్ వస్తున్నాయి. మనకి పెస్టు ఇవన్నీ పోను ఒక బ్రాంచ్కు మనకు 40 to 50 fruits మిగిలినా కానీ వాణిజ్యపరంగా అత్యంత దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో కాబట్టి మాల్టా జాఫా ఒక సెమీ బ్రాంచ్కు 11 బడ్స్ అనేది మనము ప్రాక్టికల్ రీసెర్చ్లో గమనించడం అనేది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మాల్టా జాఫాలో మనకు మొగ్గ సైజు చాలా లావుగా వస్తుంది. కంపేర్ చేసుకుంటే జంబేరి రంగపూర్తో పెటల్స్ సేమ్ పెటల్స్ వస్తాయి. 1, 2, 3, 4, 5. ఫ్లవర్ విచ్చుకున్న తర్వాత 5 పెటల్స్ మాత్రమే వస్తాయి. సేమ్ సిట్రస్ ఫ్యామిలీ లాగే. ఓకే, ఏం వేరియేషన్ ఏమి ఉండదు. ముందు మనం ఫ్లవర్ చూసాం కదా, ఇక్కడ చూడండి పిందెలు చూడండి, చిన్న బఠానీ సైజు పిందెలు. మనకు ఇటువంటి లక్షణం ఉన్న చెట్టు మాల్టా జాఫా పిందెలు ఎక్కువగా పట్టుకుంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అంటే మనకు చెట్టు అనేది ఈ విధంగా కొద్దిగా గుబురు తక్కువ ఉండాలి, కొమ్మలు స్టిఫ్గా లేకుండా కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండాలి. ఈ విధంగా కొమ్మలు కొద్దిగా ఫ్లెక్సిబుల్గా ఉండే వాటికి ఎక్కువగా మనకు పిందెలు పూత పట్టుకుంటుంది. ఇక్కడ చూడండి, ఒక్కొక్క సెమీ బ్రాంచ్కు 4 ఫ్రూట్స్ పట్టుకున్నాయి. ఇక్కడ చూడండి, మనకు బఠానీ సైజులో మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా. ఇక్కడ చూడండి మొత్తం, ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయమ్మా దగ్గర. ఒక మొత్తము ఒక బ్రాంచ్కు దాదాపు 10 ఫ్రూట్స్ ఉన్నాయి. ఒక బ్రాంచ్కు 6 సెమీ బ్రాంచ్లు, 10 ఫ్రూట్స్ ఉన్నాయి. ఓకే, మనకి ఈ విధంగా మాల్టా జాఫాలో ఈ విధంగా మనకు కాయ పట్టుకుంటే ఖచ్చితంగా వాణిజ్యపరంగా మంచి దిగుబడి అయితే రావచ్చు. భవిష్యత్తులో మాల్టా జాఫా అనేది సక్సెస్ అవుతుంది. అయితే ప్రతి ఒక్క మొక్క ఇదే విధంగా మనకు కాపు అనేది కనపడాలి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇది మనం మోడల్ ప్లాంట్గా తీసుకోవచ్చు. ఇటువంటి మొక్కలను ట్యాగ్ వేసుకొని మనం గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడ సో ఈ విధంగా ఒక్కొక్క కొమ్మకు 4, ఒక్కొక్క కొమ్మకు 4 పట్టుకున్నా చాలు, మనకు మంచి మార్కెట్ పరంగా మంచి రేట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంత వ్యాస్ట్ ఏకర్స్లో ఒక్కొక్క కొమ్మకు 4 అంటే మనకు త్రూ అవుట్ బ్రాంచెస్ తీసుకున్న ఒక 100 బ్రాంచ్ ఈజీగా ఉంటాయి. ఓకే, ఆ విధంగా ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మాల్టా జాఫా విషయంలో మనకు కాయ పూర్తిగా మెచ్యూర్ అయిపోయి కాయ మాగేంత వరకు మనకు ఖచ్చితంగా ఒక్కొక్క చెట్టుకు 4-5 కాయలు అట్లే పెట్టాలి. తొందరపడి తీసేయద్దండి. దాని గురించి పూర్తిగా మనకు అవగాహన వచ్చేంత వరకు కాయను అదే విధంగా పెట్టండి. ఇది 2 సంవత్సరాల మొక్క కాబట్టి ఒక్కొక్క సంవత్సరకు ఒక్కొక్క మొక్కకు మినిమం అంటే 3 నుంచి 4 కాయలు పెట్టండి, ఏం కాదు. ఇట్లా మెయిన్ బ్రాంచ్కు పెట్టండి.
సరే.
మాల్టా జాఫాలో ఇంకొక విషయం గమనించింది ఏంటంటే, ఒకసారి జాగ్రత్త చూడండి. ఏదైతే మొక్క తీగలాగా ఉండి చాలా చిన్నగా ఉంటుందో వాటికి విపరీతమైన కాపు వస్తుంది. బాగా పెద్దగా బలంగా పెరిగే మొక్కలకు తక్కువ పూత తక్కువ పిందే వస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇటువంటి మొక్కలు నేను చాలా గమనించిన. ఈ విధంగా కొద్దిగా సన్నగా తీగల్లాగా ఉండే చెట్లకు విపరీతమైన పూత పిందే వస్తుంది. ఓకే, అది కూడా మనము ఫీల్డ్లో గమనించడం అయింది. ఒకసారి చూడండి, వీటికి ఈ విధంగా వస్తున్నాయి. అంటే వచ్చిన దాన్ని బాగా పట్టేసుకుంటుంది. ఇక్కడ ఇవన్నీ తీగ రకం చూడండి, ఒకే కొమ్మ మనకు 4 పట్టుకుంది. ఈ 4 కలిసి మనకు కేజీ పైన దూకుతాయి. సో మనకు ఏదైతే సేమ్ జంబేరి రంగపూర్ బత్తాయిలాగే మాల్టా జాఫాకు కొత్త ఇగురుపై ఈ పేనుబంక విపరీతంగా దాడి చేస్తుంది. ఇది మనకు బ్లాక్ పేనుబంక, నల్ల పేనుబంక. సో ఇక్కడ చూడండి, విపరీతంగా దాడి చేస్తుంది. ఈవెన్ 5 డేస్కి ఒకసారి పిచికారీ చేసినా దీని ఉధృతి అనేది తగ్గడం లేదు. ఒకసారి ఇక్కడ మీరు గమనించవచ్చు, కనిపిస్తుందా? ఇక్కడ చూడండి. సో ఈ విధంగా దీన్ని నివారించడానికి మనము తక్కువ తక్కువ డోసులో ఎక్కువ సార్లు పిచికారీ చేయాలి, సైకిల్స్ పెంచాలి తక్కువ డోసులో. అప్పుడు మనకు కరెక్ట్గా ఇది మన కంట్రోల్లో వస్తుంది. ఓకే, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ మనం గమనిస్తే మాల్టా జాఫా 2 years plant మనం చూడండి, విపరీతమైన గ్రోత్ వచ్చింది. ఇట్లా విపరీతమైన గ్రోత్ వచ్చిన దానికి మనకు బడ్స్ కనపడడం లేదు, ఫ్లవర్ బడ్స్ కనపడడం లేదు, పిందే కనపడడం లేదు. కాబట్టి ఇవన్నీ మనం నోట్ చేసుకోవాలి. సో అంటే ఫోలియార్ గ్రోత్ విపరీతంగా పెరిగే మొక్క ఫ్లవరింగు రావడం లేదు, వస్తే చాలా తక్కువగా వస్తుంది. ఇది కూడా మనం ఒకసారి నోట్ చేసుకోవాలి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.
ಒಟ್ಟು ತಕ್ತಿ ರೌಂಡ್, ಒಟ್ಟು ತೆಗಿ ರೌಂಡ್.